నమస్కార మాత్రగ్లా ఇనిత విచార లాస్ట్ ఏం ఎపించోడు మంత్రదేవత విచార కురదే ఒంజాతు వైజ్ఞానికతను కొరదు మంత్రదేవతే వాకరణకు బర్పలు బత్తం దాదల్పూడు ఇంచిన విచారణ అని తిరేపదొరత ఐకమాతని ఎడ్డే అభిప్రాయం కొరతారు ఒంజాత కన్నడా జ్యోతిష్యద ఉండు అంచనే తుళుభాషట్లో నమ్మ దైవారాధనకి సంబంధపట్టిన చిత్తిన కేవంజు విచారాన్ని తిరిపోడు పంపిన చిత్తిన ఉద్దేశది వంది వీడియో మళ్ళీ తలా తులే నమకు నాగదేవిరుళ్ళేరు కుటుంబద నాగదేవిరుళ్ళేరు గ్రామాడు దైవ దేవేరుళ్ళేరు ఇల్లడొంజు దైవండు కుటుంబడ్లా దైవ దేవేరుళ్ళేరు ఆండల ఎంక్లెగ్ కష్టనే తప్పు జీ ముట్టిన పతిన ఇజ్జి ఓడే ఓడిపోండల ఈ దైవ దేవుని విచారణకులు కాసే కలయొందులా కష్ట తత్తజిందు పంపినప్పుడు మస్తు జనవుళ్ళేరు కొంజాత్తు జన ఎంకళ్ళనే బతుంది మస్తు జన ఇంచెత్తిన మాత్ర ఆతుండు ఎంకులు మస్తు కడిపోయా మస్తు కళోనియా ఈ వంజి పూజ అతను దైవద విచారుడు అతను దేవేరిన విచారుడు ఎంకుడు మస్తు కాసు కలవండి పనిపినకులు లేరు దయకన్నా కానీ పూరేడలకు లేవండి అప్పచ్చి వరీ వంచి ఐదోసారనా పత్త అండి అతను ఒంటి లక్షనా ఐదు లక్ష అన్న పత్త అండ అత్తనుంచి బిజినెస్ లాస్ అండ నాలుగు జంట పని ఆ బిజినెస్ మళ్ళీ ఎంకులు లాస్ అండ అంట దైవకు దేవేరే కర్చి మాత్రం కాసిన ఏడల పనిరాపు ఎలా అచ్చిన జోదీష్యర్కులు అత్తంట కుర ఇ మాత్ర అక్క పన దా జనకులు తెలుపు ఎందు దైవ దేవర్ ప్రతి ఇది కల ప్రతి ఒచ్చిన నాకు మాత ఎత్తున దేవు సమస్య బక్కోరి ఉత్తర కన్నడదే అత్తంట బోరి అన్య ధర్మదే ఉళ్ అజ్జి నాగర్ లజ్జి ఇల్లాడ దైవలజ్జి గ్రామ దేవరిన ఆండలా ఆయన బతుకుడు మాత ఉప్పుడు ఆయడ కాసు ಆಡೋ ಖುಷಿ ಉಪ್ಪುಂಡು ಇಲ್ಲೆರಡು ಹೊಂದಾಣಿಕೆ ಒಪ್ಪುಂಡು ಮಾತಲು ಒಪ್ಪುಂಡು ಅಪ್ಪ ನಮಡ ಮಾತ ಉಂಡು ನಮ್ಮ ದಯಾಗಿ ಜೀ ಎಂದು ಪ್ರಶ್ನೆ ಕೆಲವು ಜನಟ ಉಂಡು ಅವು ಕೆಲವೇ ಕೇಂದ್ರ ಉಪ್ಪಿರು ಕೆಲವೇ ನಮ್ಮ ಮನಸ್ಸರು ಒಪ್ಪುಂಡು ಅತ್ತಿನ ಒಂಜಾತ್ ಆ ಗೊಂದಲಗ್ ಯಾರು ಸರಿಮಲ್ಪಡ ಉತ್ತರ ಕೊರಡು ಬಂದ್ಪಿನ ಚಿತ್ತಿನ ಎಲ್ಲೇ ಪ್ರಯತ್ನ ಅಣ್ಣ ತುಲೆ ನಮ್ಮ ಓಲು ಮೂಳು ತತ್ದ ಈತ ಮಾತ್ರ ನನಗೆ ದೈವಲುಳ್ಳ ದೇವಿಯರುಳ್ಳ ನಾಗದೇವಿಯರುಳ್ಳಿಯರು பூரல இத்த நம்ம ஓலு தத்த அந்த கேண்ணா நமக்கு ஓவேன் மல்போடு எஞ்ச மல்போடுச்சி ஓவியனு ஓளு கேனுடு வந்து கத்துச்சி துளை ஒஞ்சி பிரத்தியொஞ்சு விசாரங்களும் தயவடனே கேன்னு பிரதிஞ்சு விசாரி கிராம தயவரடனே கேனத்து தைவ தேவெரூப்பும் நம்ம அணை பரபதில் மலப்பார்த்து சரி நேபுலே தைவ தேவெரூப்ப நம்ம பிஸ்னெஸு எடே மல்பெற தைவ தேவெரூப்பும் நம் காசு பரகிறத்து దైవదేవేరు ఉప్పును నమ హం జాతు ఖర్చు మల్తున్నా కుడు జాతు కొరత దైవ దేవరు ఉప్పును హత్ దైవదేవిరు అవు మూలవర్దు బైది హిరియకుళ్ళు మలతొందు బైదరు అవే నమ్మ నమ్మొందు బైద అక్క ఆశీర్వాద నమ మలపన కేస గుప్పడు బుద్ధ దైవదేవి రుప్పను నికల్న జాతకాడు యోగ ఇజ్జింద కరెక్ట్ నేపథిలో అర్థం పంపినట్టు పనిపినట్టు నికులితే బిజినెస్ బిజ్నెస్ మలపర జవారు బిజినెస్ మల్పెర జనగా మనుష్యగా గ్రహగతి పనిపిన మస్తు ఇంపార్టెంట్ ప్రముఖ పాత్ర ప్రతి ఒరియన బతుకుడులా గృహగతిల్న తురుట ఆయన దిశ ఎడ్డైతే దశాభుక్తి దిశ బండ ఈ దిశ ఎడ్డెత్తండ మనుష్య ఓ కలసలో సక్సెస్ ఆపే ఆయన దిశ ఎడ్డెచ్చిండ ఆయ ముట్టిన మాత కేసాలకు అప్పగ ఆయవాండీ బిజినెస్ మల్పోక గెత్తినక నా కల్దిన జ్యోతిష్యకపోదు ఎంకిత్తే బిజినెస్ యోగ ఉండా ఆ గొత్తేత్తిన జ్యోతిష్యకళ్ళు ఎంకు జ్యోతిషం అన్న యోగ గాడి పాడిన యోగ ఉండే ఐస్ క్రీమ్ పార్లర్ పాడిన యోగ ఉండ గోల్డ్ బిజినెస్ మరి యోగ ఉండ ఇంచిన యోగా ఉండ అందే ఫస్ట్ తెరి అదేనూ బుర్దు ఆయ్ వట్ పోదు ఓలా ఉంజు కేను ఖాళీ కేను నౌలు కేంద్ నికులు బిజినెస్ మలుపులేందు పని కూడా మల్తుండ వాపుచి జ్యోతిష్యన కల సరియా అయితే మాహితి దేతందు అయిత మాయితీదెత్త దైవాడ అనుగ్రహకేను మల్తుంది ఈ కేస నిన్న అనుగ్రహ ఒప్పాడు ಇನ್ನೊಂದು ಆಶೀರ್ವಾದ ಒಪ್ಪಂದು ಪನ್ನೆಂಡು ಆಬೇಲೆ ಸಕ್ಸಸ್ ಅಂದುಬೋಣ ಅಪಾಗ ಜ್ಯೋತಿಷ್ಯನಕೊಳ್ಳೋಲ್ಲಿ ಪಂದ್ಪೇರು ನಿಖಲೆ ನಿಖಲೆಗಿತ್ತೆ ಯೋಗ ಉಂಡ ಐಜಾನ್ ಸರಿ ತೆರೀದಿ ನಾಕು ಬಕ್ಕೊಂಜು ವಿಚಾರ ಪ್ರತಿ ಒಂದು ಸಮಸ್ಯೆಗಳ ಪೂಜೆನೆ ಪರಿಹಾರ ಅತ್ತು ಹೋಮನೆ ಪರಿಹಾರ ಅತ್ತು ಮಂಡಿರ್ತಪ್ಪ ಹೋಮ ಪೂಜೆ ಓಡು ಖಂಡಿತವಾದ್ಲ ಅವು ಬೋಡು ಅಗ್ನಿರ್ದಿದು ಮಲ್ಪ ಹೋಮಗ್ ಖಂಡಿತವಾದ್ಲ ಶಕ್ತಿ ಉಂಡು ಆಂಡ ಅವು ಪ್ರತಿ ಒಂಜಕ್ಕ ನಿಖಲ ಗ್ರಹಗತಿ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ఇల్లడు కొంచెం పత్తు జన ఉప్పునా కొంచెం సమస్య పత్న ఐక్య దైవ దేవేరే కారణ ఆపుచేరు నెప్పు వైజ్ఞాకవల్ల సరియా అర్థం అని నికు దైవ దేవీకి కారణం ఆపుచేరు పుతు జనకు పత్తుాతక ఒప్పుడు జాతక ప్రశ్న సమస్య బయదు నిర్ణి తరేకి బేనక నికు తే మరుగుకొర కారుకు మరుదుకురండి గుణా ఆపుచ్చి పూరైకి పోదు సని శని పరిహార అంటే వరంబ గ్రాహకలు ఎటు వరం గ్రాహకుల ఎడ్డలల్లో హాళ్ళల్లో డిపెండ్ అవును అక్కడ అకల జాత కథ అప్పగా ఆ ఇల్లు పత్తు జనప్పున పత్తు జనకుల జాతకప్పుడు అప్పుడు పత్తు జనకుల వరనే సమస్య ఉండుందంటే ఆ ఇల్లు దాదెక్ సమస్య వేదని తెరవండి సరి సరే ఒరి పని ఒరి అడకేండి పత్తు పత్తు జనకేని వారు నికుల్లా ఒరి అడకేని వారు నిఖులేకి అమసార బేగడు ఉంది పరిహార బేగా ఆవిడు ఉంది అవులు వరి పని పొంది ఆజీదింగులు ఆజీదింగులు కాపున నిఖిలే తాళమేపుచ్చి కుడరీ నడిపోపారు ಕುಡಜಂಜ್ಜಿ ಆರು ಅವಳೊಂಜ್ ಫಸ್ಟು ಕೊರ ಕಲೆ ಬಕ್ಕೋರ್ ಒಂದು ಐವೋ ಸಾರ ಕಲೆ ಇಡುವ ಕಳೆದು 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 ಲಾಸ್ಟ್ ಕಲೆ ಒಂದಾಗಿ ಬಂದ್ ಪೊಕ್ಕಡೆ ದೈವಲಜ್ಜಿ ದೇವೇರ್ಲಜ್ಜಿ ಏರ್ಲಜ್ಜಿ ಪಕ್ಕೇ ನಮ್ಮ ಇತ್ತು ಮತ್ತ ಕೈ ಮುಗಿ ನಿಂದು ವಾ ದೈವ ದೇವರು ಬಂದೇ ಇನ್ವೆಸ್ಟ್ ಇನ್ವೆಸ್ಟ್ಮಿ ವಾ ದೈವ ದೇವರು ಬಂದೇ ನಿರ್ಲಾರ ಕಡೆ ಮಂಗಳವನ್ನೇ ಏರ್ಲ ಬಂತು ಚೇರ್ ಬಟ್ ನಿಕುಲು ಮಲ್ತ ಪ್ರಾಬ್ಲಮ್ ಉರ್ದು ಅಕ್ಕೇರಿ ದೈವ ದೇವರೇ ನಿಕುಲ್ ದೂರು ಪಾಡುವರು ಅಂಚಾದೆ ಪೂರ ಪೂರೈತಾ ನಮಕ್ ಸಮಸ್ಯೆ ತಪ್ಪು పక్క ముఖ్యవాదు నికల్న కుటుంబాల నిఖ కుటుంబ నికులు బేత ఓళ్ళ పోలే తప్పత్త పోపిన నికల్న కుటుంబ అధికార పీఠొడుకులుదీరని చిత్తిన కళ్ళుట్టి పంజూర్లు అత్త బేత సత్యదేవులు లేవులు సంక్రాంతి గండల పోదు కైముగ్గిలే ఆశీర్వాద ఖండితో పండుక్లేదు గ్రామదేవి నడవర పోలే ఈ అవుమత దాల జీతం ట్రెండ్ శురు ತುಲಸ್ಕಟ್ಟೆ ಕಟ್ಟೆ ಸುತ್ತು ಭತ್ತು ಒಂಜಿ ದೈವದ ಕಟ್ಟದ ಫಟ ಯಾಪಾತ ಉಂಡಲ ಕನ್ನ ಸ್ಟೇಟಸ್ ರೂಪುನು ಪಾಡಿನ ತಪ್ಪತ್ತು ಆಟ ವೈಕೋಸ್ಕರ ನಮ್ಮ ಪಾಡೋಡು ಅಂತ ತೆರೆಯೊಂದು ಪಾಡೋಟತೆ ನಮ್ಮ ತಪ್ಪು ಮಲ್ತೊಂದು ನಮ್ಮ ಬೇತಕ್ಲಿಂದ ದೂರು ಉಂಡ ದೈವ ಪಾಡುಂಡ ದಾಳ ಮಲ್ಪರೆ ಆ ಪುಚಿ ದೈವದೇವಿ ರೂಪನು ನಮ್ಮ ಹಣೆ ಬರನು ಬದಲು ಮಲ್ಪೆರತ್ತು ನಮ್ಮೊಟ್ಟಿಗೆ ಭಕ್ತಿಡಿತ್ತನ ನಮ್ಮೊಟ್ಟಿಗೆ ಶಕ್ತಿ ಕೊರ್ರೆ ದೈವ ದೇವಿ ರೂಪುನು ಈ ಕಲ ಯೋಗ ಒಂಜಿ ಬಿಸ್ನೆಸ್ ಮಲ್ಪಣ್ಣ ಮದ್ಮೇಲೆ ಅಂಚೆನೆ ನಿಖಲ ಯೋಗೋಡು ಇತ್ತ ಮದ್ಮೆ ಆಪ್ ಅಪಕ ದೈವದ ಆ ಮದ್ಮೆ ಪೊರಳಾಪುಂಡು ಎಲ್ಲೆ ದೈವದ ಅಡಬೋದು ಎಂಗೆ ಮದ್ಮೆ ಆಡು ಹೆಂಗು ಪರಕೆ ಪಣಿಕೊಡಲೇ ಎಲ್ಲೆ ನಿಕ್ಲೆ ಪೊದು ಪತ್ ಮದ್ಮೆ ಆ ಪುಚ್ಚಿ ಜಾತಕ ತೂಲೆ ಆ ಜಾತಕ ಮದ್ಮೆದ ಯೋಗ ಆ್ಯಪ್ ಅಂಡ್ ತೂಲೆ ಐಕು ಬೋಡಿತ್ತಿನ ಇತ್ತಿನ ಮಂತ್ರ ಎಲ್ಲೆಲ್ಲೇ ಪರಿಹಾರ ಮಾಡಬೇ ನಿಖಗ್ ಎಲ್ಲೆಲ್ಲೇ ಪರಿಹಾರ ಕೊರ್ಚಿ ಹೆಂಗ್ ಹೆಚ್ಚಿನಕ್ಕೊಳೆ ನಾನು ತೂತಾನ್ ಎಂಗೆ ಅಡಲ್ಲ ಜ್ಯೋತಿಷ ಕೇಂದ್ರ ಬರ್ಮಿನಕ್ಕು ಎಂಗ್ಳ ಫೀಸ್ ಕೊಡ್ರೆ ಕಾಸು ಪೂಜಿ ಬಿಳುಪೇರು ಮಸ್ತ್ ಕೆಲವೇರು ఆండ అవే బేతకులు పనియాడు ఈ హోమ మల్పొడు మల్పొడే నికులు అంచాపును కంటకబరుపును బరుపును అంచాపును ఇంచాపును అకలు పొడేవారు హోమ మల్పొడు పండియాడు బడ్డికి సాల దితో మళ్ళీ లిస్ట్ అల్లిస్ట్ అనడు అపన తత్తు తినేరు నమాతే హోమ మల్పర బల్లింద్ వైకి మల్పోడు వా విచారక మల్పొడును తెరినోడు నమ నాకు దశ ఓ నడుతుందిండు భుక్తి ఓ నడుతుందిండు ఆ భుక్తి నాకు సమస్య అతను ఇంచు మాత మస్తు విచారం తెరిగొందు నమ దుమ్ము పోయేందాండ ನನ ದುಂಬುಗುಲ ನಂಗೆ ಸಮಸ್ಯೆ ಬರ್ಪೋಚು ಅಪಗ ನಮ್ಮ ದೈವ ದೇವ್ರಲ್ಲ ಕೈಪತ್ತುವರು ಗ್ರಾಮದೇವಿರ್ಲೆ ಕೈ ಪತ್ತುವರು ಹತ್ತಿನಡೆ ತಿಕ್ಕಿನಡೆ ಪಾತ ಪೋಂದ ಅಲ್ಪ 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 ಗೂಹೆಲು ತೋಡಿಯಾರಾ ಓಳ ನೀರು ತಿಕ್ಕುಚ್ಚಿ ಖಾಲಿ ಗುಂಡಿ ಆಪಿನ ಒಂಜಿ ಕಡೆ ಒಂಜಿ ಕಡೆ ಗುವೆಲ್ ತೋಡ್ಲಿ ಗ್ಯಾರಂಟಿ ನೀರು ತಿಕ್ಕೊಂಡು ಒಂಜಿ ವಿಚಾರ ನಂಬೊಂದು ದುಂಬು ಪೋಲೆ ಒಂಜು ವಿಚಾರನು ಆ ಓಲಾವಡು ನಿಖಲು ಓ ಶಕ್ತಿ ಆವಡ್ ನಿಕ್ಲು ಓ ದೈವನೇ ನಂಬುಲೆ ಆ ವಿಚಾರಣೆ ದುಂಬು ಪೋಲೆ ಎತ್ತ ಬಗ್ಗೆಲ್ಲ ನಾನು ದುಂಬು ಪಾತೇವ್ರು ಎಂಚ ನಮ್ಮ ಈ ದೈವ ದೇವೇರೇನು ನಮ್ಮ ಇಲ್ಲಡಿತ್ತಿನ ದೈವ ದೇವರ ಮುಖಾಂತರ ನಮ್ಮ ಎಂಚ ಶಕ್ತಿನ ಪಡೆಯೋಳಿ ಈ ವಿಚಾರನ ದುಂಬಗ ತುಂಬಕ್ಕೆ ಪಾತ್ರ ಬೇ ಅಂಚ ಅದು ದೇವಣ್ಣಗೆ ತುಲ್ಲುಟು ವೀಡಿಯೋ ಮಲ್ತೀನಿ ಬಣ್ಣಗ ನಮಗೆ ದೈವ ದೇವರ ಮಾತ ಉಪ್ಪು ದಯಕ್ಕೆ ಎನ್ನಾಗ ನಮ್ಮ ತುಳುನಾಡೇ ಜಾಸ್ತಿ ದೈವ ದೇವರು ಉಪ್ಪುನೇರ್ದಾತ್ರ ತುಳುಟೆ ವೀಡಿಯೋ ಮಾಲ್ಪಡೋದಾ ಹೆಂಗೆ ಮಸ್ತ್ ಇಂಚಿನ ಪ್ರಶ್ನೆ ಬೇಯದ್ರು ಮಸ್ತ್ ಹೆಂಗು ಆ ದೈವ ದೇವರ ನಡೆಪಾಯ ಈತ ಕಲೆ ಉಂಡ ಮೂಲು ಕಲೆ ಉಂಡ ಅವಳು ಕಲೆ ಉಂಡ ದೇವಣ್ಣಗ ತುಳೆ ನಿಖಲ ಇಲ್ಲಡು ಒಂದು ಎಲಿ ಸೈದ್ದಂದು ಎನ್ಲೇ ನಿಖುಲ್ದ ನನ್ನೇರು ಬಣ್ಣಗ ಬಣ್ಣಗ ಸೆಂಟ್ ಮಾಡುವಾರ ಬಿನ್ನೇರು ಪೊಯ್ಬೇಕ ನಾದು ಹೆಚ್ಚ అంచెని ఈ పూజ హోమల కిలో ఉంచుసల వరగ నిఖ ఎంతో జుండు బక్క కూడా నా దర చురు అప్పుడు పక్కన నికులు దాతమలతోడు ఆ ఎలిన దక్కుదోడు ఇని నమ ఆ ఎలిన దక్కున కెల సమల్పుగా ఎడ్డ కలిదిన కల ఖాళీ వేషభూషణగా మరలా వచ్చి ముండాసు కట్టినవాడు అతను మొలమల జపమాల పాడినవాడు పండ్ర బలిందత్ పాడినవాడు పూర్వ విద్యను తెరదినయత్ వేషభూషణగా మరలా వచ్చి నికుడు అక్కడ నాలెడ్జ్కి అక్కడ జ్ఞానం మరలా ಎಡ್ಡೆ ಗೊತ್ತಿತ್ತಿನ ಅಕ್ಕೇನೆ ಎಂಕುಳ ಎದೋ ಕಡೆ ಕಡೆ ಪ್ರಶ್ನೆಯ ಪೋತೆ ಎತೋ ಕಡೆ ಸರಳ ರೀತಿಯ ಪರಿಹಾರ ಕೊರತೆ ಯತೋ ಸರಳ ರೀತಿಯ ಪರಿಹಾರ ಕೊರಕ ಸಮಸ್ಯೆ ಸರಿ ಮಲೇ ಏನೇನು ನಂಬುದೇ ರಕಲೇನು ಅಣ್ಣ ನಂಬಿಕೆ ನಾನೇ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ಎಂಕು ಪನ್ನ ಮಲ್ತಾರೆ ಅಂತ ನಿಖನ ಸಮಸ್ಯೆ ಬದಲಾಗ್ರು ಅವು ಬುರ್ದು ಲಕ್ಷ ಲಕ್ಷ ಖರ್ಚು ಮಲ್ಪರೆ ಪೋಚಿ ಲಕ್ಷ ಲಕ್ಷ ಖರ್ಚು ಮಲ್ತದೆ ದಾನ್ಯ ಲಕ್ಷ ಲಕ್ಷ ಖರ್ಚು ಮಾಡ್ತದೆ ಎಲ್ಲ ನಿಖದೇವರೇ ನಂಬನ ಪುಡಪಾರ ಲಕ್ಷ ಲಕ್ಷ ಖರ್ಚು ಮಾಡ್ತಾ ಎಂಗೆ ದೇವದೇವಿರು ಇಚ್ಛೇರಿಂದ ಐಕೋಸ್ಕರ ನಿಖುಲು సురూకు నికల జాతకం తిరిగి ఉన్న చేతకాడియాను ఆ ఫీల్డ్కి పోండే అడ్డే ఎంచిన మళ్ళు కూడా ఐకి పడి తిన గ్రాగ తిపోతున్న పరిహారాన్ని మలతోన్ని అంచెల నికలే మస్తు సమస్య ఉంది ఉండుందండి అప్పగా ఆ ప్రశ్న ముఖాంతర తూ లేదు అది సమస్య అంది పన్న పన్ను పరిహారను వరోవరి పనిపేరప్ప ఐదు సారద పూజ మల్పొడు ఒంజి లక్ష హోమ మల్పొడు బక్కొంజి మల్పొడు కొడుంజి ఇమిడియేట్లీ మల్పేరప్ప పోచ్చి తెరీవన్నే దాగ్ మల్పొడు అవు మల్తను ఎంక్కి దాదా ఫేన్నే ఇం మల్తన ఎంకల ఏత సమయంలో సమస్య పరిహార శాశ్వత పరిహార తిక్కుండా నేను మాత్ర తె నమగ ఒంజీ కంపౌండ్ కట్టణగల అత్తను ఒంజీ టాయిట్ కట్నగల ఇల్ ఇల్లి ఒంజు కట్నగల ఆ మేస్త్రిలో నమకేనువ ఉట్ిండతి బూరు జొతే అంచేనే నమ్మ మల్పన పూజ హోమగల అవతేట எல்லாம் மல்தி பக்க எங்களுக்கு அட்யே ஆகண்டே அஞ்சு இஞ்ச தெரிவந்து மலபோடு பக்க அக்களே தூரம் வந்து வரப்ப மக்களே தூரந்து வரப்பிந்த ஆப்பூச்சி நனாத்து விசாரி பாத்திர உண்டு ரொம்ப பாத்திர வந்து போய் மாத்திரைகல சொல்மேல்